హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే బాబాగారి నుండి మనకి అందే గొప్ప సందేశాన్ని మనస్ఫూర్తిగా వినగలుగుతాము. బాబాగారి మాటలు వినడమే గొప్ప అదృష్టం. మీ అందరికీ గురువారం శుభాకాంక్షలతో ఈరోజు బాబాగారి మాటలను తెలుసుకుందాం. బాబాగారు మన ముందు రెండు పవిత్రమైన వస్తువులను ఉంచారు. వాటిలో మన మనస్సుకు నచ్చింది మనం తీసుకున్నట్లయితే ఆ వస్తువు నుండి బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థమవుతుంది. బాబాగారు మన ముందు పవిత్రమైనటువంటి తులసిని అలాగే పచ్చకర్పూరాన్ని ఉంచారు. బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకోండి. బాబాగారి పాదాలకు నమస్కారం చేసుకొని మన మనసులో ఉన్న బాధలు, మనకు ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవాలని ఆ తండ్రిని సంపూర్ణంగా శరణాగతి చేసుకోండి. గురువారం నాడు గురు అనుగ్రహం పొందడం అనేది గొప్ప భాగ్యము. మన జీవితంలో ఏం జరగాలన్నా, శుభకార్యాలు జరగాలన్నా, వివాహాలు కానీ, ఉద్యోగం కానీ, మంచి సంతానం కానీ, ఇటువంటివి ఏవి కావాలన్నా కూడా సంపూర్ణంగా గురుబలం అనేది కావాలి. గురువుని సేవిస్తేనే ఆ గురువు అనుగ్రహంతో మనకి సంపూర్ణమైన గురుబలం అనేది దొరుకుతుంది. ఇటువంటి సంపూర్ణ గురుబలం కోసం సాయి సమర్థ సద్గురువులను ఈ గురువారం నాడు పూజించటం నిజంగా మన జన్మ ధన్యమవుతుంది. అటువంటి బాబాగారి నుండి ఈ గురువారం నాడు ఒక మంచి మాటను తెలుసుకుందాము. ముందుగా బాబాగారు మన ముందు ఉంచినటువంటివి మొదటిది తులసీ దళము. బాబాగారు ద్వారకామాయిలో తులసి వృక్షాన్ని పెంచేవారు. తులసి వృక్షం అంటే బాబాగారికి ఎంతో ప్రేమ. తులసిని దేవతా పూజలో కూడా వాడుకుంటాం. తులసి ఎంతో పవిత్రమైనటువంటి వృక్షం. ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు ఉంటుంది. శుక్రవారం నాడు తులసి దగ్గర దీపారాధన చేస్తాం. అటువంటి పవిత్రమైన తులసిని మనం ముట్టుకున్నాము అంటే బాబాగారు మనకి ఆ తులసిని ముట్టుకున్నప్పుడు చెప్పేటువంటి మాటలను భక్తితో శ్రద్ధతో వినండి. తల్లి, తులసిని తాకిన నీకు నా పైన చాలా నమ్మకం ఉన్నది. భక్తి శ్రద్ధలు కూడా నీకు చాలా ఎక్కువే. త్వరలోనే నువ్వు షిరిడీకి వస్తావు. ఈ మాటను మాత్రం నువ్వు అస్సలు మర్చిపోకు. అక్కడ నువ్వు ప్రత్యక్షంగా నన్ను చూడాలి అని కూడా కోరుకుంటున్నావు కదా, నాకు ఆ విషయం తెలుసు. కనుక నువ్వు షిరిడీకి వచ్చినప్పుడు ఈసారి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు నన్ను చూడగలుగుతావు. నీ నుండి నేను దక్షిణ కూడా తీసుకుంటాను. తల్లి, ఇప్పుడు నీకు కొన్ని ముఖ్యమైన విషయాలను చెబుతాను, శ్రద్ధగా విను. ఏ విషయమైనా నువ్వు కోరుకున్నట్లుగా జరగాలి అని చాలా గట్టిగానే నువ్వు పట్టుబడతావు.
అలాగే నువ్వు చేసే పనిపైన కూడా నీకు చాలా శ్రద్ధ, భక్తి ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఒక్క విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకో, నువ్వు ఆలోచించినంతగా పని విషయం గురించి నీ ఇంటివారు ఎవరూ కూడా ఆలోచించరు. అసలు నీ మాటలను వారు ఎవరూ కూడా పట్టించుకోరు. అలా నీ వాళ్లే నిన్ను నిర్లక్ష్యం చేయడంతో నీ మనసుకు చాలా బాధ కలుగుతుంది. నీ బాధను నువ్వు ఎవరితో కూడా చెప్పుకోలేవు. ప్రతి ఒక్కరితో కూడా కలిసిమెలిసి తిరగాలి అని నువ్వు కోరుకుంటావు. కానీ నీకు తెలియని ఒక విషయం ఏమిటంటే, ఎవరైనా కూడా వాళ్లకు అవసరం ఉంటేనే నీ దగ్గరకు వస్తారు. వాళ్ళ అవసరం తీరిపోయిన తరువాత నీ నుండి చాలా దూరంగా వెళ్ళిపోతారు. నువ్వు ఈ ఎడబాటును కూడా ఓర్చుకోలేకపోతున్నావు. సున్నితమైన మనస్సు కావడం చేత నీ ఆలోచన ఎప్పుడూ కూడా అవతల వాళ్ళు నిన్ను పట్టించుకోవడం లేదు అనే బాధతోనే ఉంటుంది. నీ నుండి సహాయం పొందిన వాళ్ళు కూడా నిన్ను తర్వాత పలకరించటానికి కూడా ఇష్టపడరు. ఎందుకనగా మనుషులు ఎవరి జీవితం వారిది, ఎవరి ఆలోచనలు వారివి. ఎవరు ఎవరిని కూడా పట్టించుకునేటువంటి రోజులలో ఇప్పుడు నువ్వు లేవు. కనుకనే నీ మనసు చాలా బాధతో ఉంటుంది. బాబా, నేను ఎంతగానో సహాయం చేశాను కదా, నా అనుకున్న వాళ్ళు కూడా నన్ను ఎందుకో నిర్లక్ష్యంగా చూస్తున్నారు అని నువ్వు బాధపడుతున్నావు కదా. నీ కష్టాన్ని తొలగించడానికి, నీకు సంతోషం కలిగించే మాట చెప్పడానికే నేను నీ ముందుకు వచ్చాను. బిడ్డ, నీపైన నాకు ఎంతో ప్రేమ ఉన్నది. నువ్వు నన్ను ఎప్పుడూ కూడా బాబా బాబా అని పిలుస్తూనే ఉంటావు. సదా నా నామస్మరణను చేస్తూనే ఉంటావు. నువ్వు నా నామస్మరణ చేస్తూ ఉన్నంతకాలం నేను నిన్ను ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. నీ ఇంట్లో ఉన్నటువంటి ఏ సమస్యలైనా సరే నాపైన నువ్వు సంపూర్ణంగా నమ్మకం ఉంచు. త్వరలోనే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో నువ్వు చాలా సతమతమవుతూ ఉన్నావు. నీ అనారోగ్యం గురించి అప్పుడప్పుడు నువ్వు భయపడుతూ ఉంటావు. నీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరగవలసి ఉన్నది. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీకు సంపూర్ణంగా గురుబలం కావాలి. గురుబలం కావాలి అన్నా, గురువు అనుగ్రహం సంపూర్ణంగా పొందాలి అన్నా నీకు ఉన్న ఏకైక మార్గం సదా సద్గురువు నామాన్ని ధ్యానం చేయడం. చక్కగా సద్గురువుకి సంబంధించిన గురుచరిత్ర పారాయణ చెయ్యి. నీకు ఉన్న అనారోగ్య సమస్యలు కూడా క్రమంగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో ఎంతగానో నువ్వు ఇబ్బంది పడుతున్నావు. ప్రతి చిన్న విషయానికి నువ్వు వాళ్ళపైన ఆధారపడడం మానేసేయి. నీకు నువ్వు స్వతంత్రంగా ఆలోచించడం నేర్చుకో. నువ్వు చక్కటి ఆలోచన చెయ్యగలవు. కొద్దిగా నువ్వు దృష్టి పెట్టినట్లయితే నీకు సంతోషం అనేది తప్పకుండా కలుగుతుంది. నేను ఎప్పుడూ కూడా నీ వెంటే ఉన్నాను. నువ్వు అధైర్యపడవలసిన పని లేదు. ఏ పని చేసినా నాకు కలిసి రావడం లేదు బాబా అని నువ్వు బాధపడుతున్నావు. ఇంక నుండి నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు సదా నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నీకు తప్పకుండా తోడుగా, రక్షణగా నేను నీ వెంటే ఉంటాను.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, చాలా త్వరలోనే నువ్వు శుభవార్తను వింటావు. నువ్వు వినాలి అని పదే పదే కోరుకుంటున్న ఆ శుభవార్తను నువ్వు వినేటట్లు నేను చేయబోతున్నాను. నువ్వు ఎవరి మాటలను కూడా పట్టించుకోకు. ముఖ్యంగా నిన్ను బాధించేటువంటి మాటలను గురించి ఎందుకు నువ్వు పదే పదే ఆలోచిస్తున్నావు? నీ సాయి నీకు ఉండగా వేరెవరి సంగతో వేరెవరి మాటలను నువ్వెందుకు మనస్సులో ఉంచుకుంటున్నావు? నీ హృదయంలో ఉన్నటువంటి నీ సాయినైనా నన్ను చూడు. నీకు మనశ్శాంతి కలిగించడం కోసం నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యి. అంతేకాకుండా నువ్వు షిరిడీకి వచ్చి నీ మొక్కు తీర్చుకోవడం గురించి మాత్రం మర్చిపోకు. నీ బిడ్డల విషయంలో అన్నీ కూడా నువ్వు కోరుకుంటున్నట్లుగానే జరుగుతాయి. ఇంకనైనా దిగులుని విడిచిపెట్టు. నాపైన గట్టిగా నమ్మకం ఉంచు. ఇంతకుముందు నేను నీ కుటుంబం పెద్దగా ఉండి నీ ఇంట్లో ఎటువంటి కార్యాలు చేశానో ఇప్పుడు కూడా అటువంటి ఆనందము త్వరలో నీ గృహంలో జరగబోతున్నది. ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏమిటంటే, నువ్వు గురువారం నాడు ధునిలో సాయంకాలం వేళ కొరిడి కొబ్బరికాయను, పచ్చకర్పూరాన్ని, నవధాన్యాలను నీకు అందుబాటులో ఉన్న వాటన్నిటినీ కూడా ధునిలో సమర్పించు. ఎందుకనగా ధుని అంటే స్వయంగా నా స్వరూపమని నువ్వు గుర్తించు. నువ్వు 5 గురువారాలు ఇలా కనుక చేసినట్లయితే క్రమక్రమంగా నీ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ చక్కబడతాయి. మళ్ళీ నీ ఇల్లు పిల్లా పాపలతో చక్కగా కళకళలాడుతూ ఉంటుంది. నీ అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే నీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయేటట్లుగా నేను చేస్తాను. ఏదైనా సరే నేను చెప్పినట్లుగా నువ్వు చేసినట్లయితే నీ కుటుంబంలో మంచి జరిగేటట్లుగా నేను చేస్తాను. ఈ సాయి పైన నీకు సంపూర్ణమైన నమ్మకంతో ఉండు. అలాగే షిరిడీలో నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానన్న విషయాన్ని మాత్రం మర్చిపోకు. నీకు అవసరమైనప్పుడు అవసరమైన రీతిలో మంచి సలహాలను నేను తప్పకుండా అందిస్తాను. నువ్వు ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకు అని తులసి దళాలను పట్టుకున్న వారికి బాబాగారు మంచి సందేశాన్ని అనుగ్రహించారు. మన నిత్య జీవితంలో మనం అభివృద్ధి సాధించాలి అంటే ఖచ్చితంగా గురువు అనుగ్రహం అనేది కావాలి. ఆ గురువు అనుగ్రహం కోసం బాబాగారు చెప్పినట్లుగా మనం సచ్చరిత్ర పారాయణ కానీ చేసినట్లయితే, అలాగే బాబాగారి మందిరాన్ని దర్శించుకోవడం, బాబాగారి ధునిని దర్శించుకోవడం, ధునిలో మన శక్తి కొద్దీ మనం సమర్పించడం అనేది చేస్తే తప్పకుండా మనకి గురువు అనుగ్రహం దొరుకుతుంది. గురువు అనుగ్రహం పొందితే జీవితంలో ఇంకా వెనుతిరిగి చూడవలసిన అవసరం అనేదే ఉండదు. కనుక తులసి దళాలను పట్టుకున్న వారికి బాబాగారు చెప్పినట్లుగా బాబాగారి పైన భక్తి శ్రద్ధలతో చెయ్యండి, తప్పకుండా మంచి జరుగుతుంది. మీకోసం నేను కూడా బాబాగారిని వేడుకుంటాను. ఇప్పుడైతే పచ్చకర్పూరాన్ని పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారో ఆ తండ్రి దయవలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. బిడ్డ, పచ్చకర్పూరాన్ని నువ్వు కోరుకున్నావు. పచ్చకర్పూరము ఎంతో పవిత్రమైనది. ప్రతి పూజకు కూడా పూజ చివరన పచ్చకర్పూరంతోనే హారతిని అందిస్తారు. పచ్చకర్పూరంతో ఇచ్చే హారతి ఎంతో పవిత్రమైనది. పచ్చకర్పూరాన్ని భగవంతుడి సేవకు వినియోగించినట్లుగానే నువ్వు కోరుకుంటున్న ఈ పచ్చకర్పూరంతో నువ్వు ఎటువంటి పవిత్రమైన మనస్సుతో ఉన్నావో నాకు అర్థమవుతుంది. తల్లి, పచ్చకర్పూరాన్ని కోరుకున్న నీకు చాలా దైవభక్తి ఎక్కువ. ఎవరు ఏ విషయాన్ని చెప్పినా చాలా తొందరగానే నువ్వు నమ్ముతావు. అవతల వారు చెప్పింది నిజమా అబద్ధమా అని కొద్దిగా కూడా ఆలోచించవు. ఇందువల్ల నువ్వు చాలాసార్లు ప్రమాదాలను కొని తెచ్చుకున్నావు. నువ్వు సహాయం చేసిన వారే నీకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నువ్వు ప్రతిసారి నా దగ్గరకు వస్తావు. నా పైన నీకు ఎంతో నమ్మకం ఉంది. నన్ను ఒక్క మాట కూడా మాట్లాడవు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా నా దగ్గరకు వచ్చి బ్రతిమిలాడతావు. కానీ నన్ను ఒక్క మాట కూడా నువ్వు నిందించవు. అందుకు నాకు చాలా సంతోషము, ఆనందము అనిపిస్తుంది. నీ ఓర్పు, సహనం నాకు ఎంతో సంతోషంగా ఉంటాయి. ఎప్పుడూ నువ్వు ఇలా శ్రద్ధ సబూరితో ఉండు, నేను నీతోనే ఉంటాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎవరు ఏం చెప్పినా వినడము అనేటువంటి ఈ ఆలోచనను నువ్వు ఇప్పుడే మానుకోవడానికి ప్రయత్నం చేయి. బాగా ఆలోచించిన తరువాత నీ ఇంట్లో వాళ్ళను కూడా సంప్రదించి అప్పుడే నువ్వు నిర్ణయం తీసుకో. దానివల్ల నీకు ఏ సమస్య రాదు. అలా కాకుండా తొందరపడి నీ ఆలోచనతోటే నువ్వు నిర్ణయం తీసుకుంటే ఇదిగో ఇప్పుడు నువ్వు బాధపడుతున్నట్లు జీవితంలో మళ్ళీ సమస్యలను నువ్వు తెచ్చుకోవలసి వస్తుంది. నువ్వు ఇలా సమస్యల్లో పడటం నాకు ఏమాత్రము ఇష్టం లేదు. నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు, బాబా నేనేం తప్పు చేశాను, నువ్వు చెప్పినట్లుగా నేను చేయడం తప్పు కాదు కదా అని అడుగుతున్నావు. కానీ ఒక్క విషయాన్ని గుర్తించు తల్లి, మనుషులు ధనం కోసం, వాళ్ళ అవసరం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్పేవాళ్ళు ఎంతో తీయగా మాట్లాడతారు. అవతల వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ పని పూర్తి చేసుకునే వరకు అడుగడుగు దండం పెడుతూ తిరుగుతూ ఉంటారు. కనుక జాగ్రత్తగా ఉండవలసింది నష్టపోయేటువంటి నువ్వే అన్న విషయాన్ని మాత్రం మర్చిపోకు. ఇప్పటి వరకు నువ్వు నష్టపోయిన ధనాన్ని నీకు తిరిగి వచ్చేటట్లుగా నేను చేస్తాను. కానీ నువ్వు చేయవలసిందైతే ఒకటి ఉన్నది. ఎప్పుడూ కూడా ఎవరిని అతిగా నమ్మడం మానేసేయి. ముఖ్యంగా నా అనుకున్న వాళ్లే నన్ను మోసం చేశారు సాయి అని చెబుతున్నావు. ఎవరినైనా సరే నీ ఇంటి వరకు రాణించినప్పుడు నీ ఇంటి విషయాలను ఎవ్వరితో కూడా చెప్పుకోకు. ఎందుకంటే ఎవ్వరూ కూడా నీ కష్టాన్ని తీర్చలేరు. నీ దగ్గర నాలుగు సానుభూతి మాటలు మాత్రమే చెప్పి నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. నీ గురించి బయటకు వెళ్ళిన తరువాత ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. నలుగురిలో చులకనగా నీ గురించి చెబుతూ ఉంటారు. ఆ మాటలు మళ్ళీ నీ చెవుల పడ్డప్పుడు నీకు కలిగేటువంటి బాధ, వేదన నాకు తెలుస్తూ ఉంటుంది. కనుక నీ మంచి కోరే నువ్వు ఇంకెప్పుడూ బాధపడకూడదనే నేను నీకు ఈ మాటలు చెబుతున్నాను. నువ్వు దిగులు పడకు. నీకు కావలసిన వాటన్నింటినీ కూడా నేను తప్పకుండా సమకూరుస్తాను. నువ్వు నా దర్శనం చేసుకోవడానికి మందిరానికి రా. ముఖ్యంగా కొన్ని రోజుల పాటు నువ్వు గురువారం నాడు హారతి దర్శనం తప్పకుండా చేసుకో. హారతి దర్శనంలో నువ్వు నీ బాధ అంతటినీ కూడా నాకు చెప్పుకో. హారతి దర్శనం నీకు తప్పకుండా మేలు చేస్తుంది. నీ ఇంట్లో శుభాలను కూడా కలిగిస్తుంది. త్వరలోనే నీ కుటుంబంలోనే నువ్వు కోరుకుంటున్నటువంటి శుభవార్తను తప్పకుండా వింటావు. నీ బిడ్డల వివాహము త్వరలో జరిగి తీరుతుంది. అలాగే నీ వాళ్లకు నువ్వు ఉద్యోగం రావాలి బాబా అని పదే పదే కోరుకుంటున్నావు. ఆ కోరిక కూడా జరిగే తీరుతుంది. అయితే ఇవన్నీ జరగడానికి నీకు తప్పకుండా గురువు అనుగ్రహం కావాలి. గురువు అనుగ్రహం కోసం నువ్వు గురుదర్శనం అనేది చేసుకో. దత్తాత్రేయుల వారి దర్శనం నీకు సర్వ శుభాలను చేకూరుస్తుంది. నీకు దగ్గరలో ఉన్న దత్తమందిరానికి వెళ్ళు. స్వామివారికి శనగల మాలను సమర్పించు. అలాగే హారతి దర్శనాన్ని మాత్రం మర్చిపోకు. త్వరలో నువ్వు కోరుకుంటున్నటువంటి శుభవార్తను తప్పకుండా వింటావు. నీ సాయి నీకు తోడుగా ఉన్నారు. అలాగే నీ బిడ్డలకు కూడా నా అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంకా కూడా అనారోగ్య సమస్యలతో నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. నీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా క్రమంగా తొలగిపోతాయి. హారతి దర్శనం నీకు నీ కుటుంబానికి కూడా ఎంతగానో మేలు చేస్తుంది. త్వరలో నీ అనారోగ్య సమస్యలు తొలగిపోవడమే కాకుండా నీ కుటుంబంలో జరిగే శుభకార్యాలు నీకు సంతోషాన్ని, ఆనందాన్ని తప్పకుండా ప్రసాదిస్తాయి. అలాగే షిరిడీ దర్శనం చెయ్యాలి అని చాలా ఉత్సాహంగా ఉన్నావు. ఎప్పటి నుండో నన్ను ప్రత్యక్షంగా చూడాలని కూడా నువ్వు కోరుకుంటున్నావు. కానీ దానికి ఇంకా నీకు సమయం పడుతుంది. సమయం వచ్చే వరకు ఎదురు చూడక తప్పదు. అప్పటి వరకు నువ్వు నా నామాన్ని జపిస్తూ ఉండు. నేను చెప్పినట్లుగా సత్కార్యాలు చేస్తూ ఉండు. నేను నిన్ను ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టను. నువ్వు మోయలేనంత బరువును నేను నీ తలపైన ఉంచను. ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి ఈ బాధలన్నిటికీ కూడా కారణం ఏమిటో తెలుసా తల్లి? ఇవన్నీ కూడా నీ పూర్వజన్మ కర్మ ఫలితాలు. బోళాతనంగా నువ్వు ఉండడం, అమాయకత్వంగా నువ్వు ఉండడం వల్లే కొన్ని ఆర్థిక సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు. ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. నువ్వు ఎన్ని కష్టాలలో ఉన్నా, ఎన్ని బాధలలో ఉన్నా నీ సాయి తండ్రిని నేను నీకు తోడుగా ఉంటానన్న విషయాన్ని మాత్రం మర్చిపోకు. ఇప్పుడు ఎలా అయితే భక్తితో, శ్రద్ధతో నాపైన సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నావో, ఇదే నమ్మకాన్ని నువ్వు జీవితకాలం కొనసాగించు. నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, తరతరాలకు కూడా ఈ సాయి అనుగ్రహం తప్పకుండా దొరుకుతుంది. మరీ మరీ చెబుతున్నాను, నీకున్నటువంటి దుష్కర్మలన్నీ తొలగిపోవడానికి, సంపూర్ణంగా గురువు అనుగ్రహం నువ్వు పొందడానికి, నీ కుటుంబం మళ్ళీ సంతోషంతో ఆనందంతో ఉండటానికి గాను నువ్వు చెయ్యవలసిన దానిని మాత్రం తప్పకుండా చెయ్యి. భక్తితో చెయ్యి, శ్రద్ధతో చెయ్యి. గురువారం నాడు నా మందిరంలో హారతి దర్శనాన్ని మాత్రం తప్పకుండా చూడు. ఆ హారతి దర్శనం సమయంలో నువ్వు నాతో ఏం చెబుతావో అది నెరవేరుతున్నది అని నువ్వు నమ్ము. నీ నమ్మకమే నీకు ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది. అలాగే నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయి అని గురువారం సమయంలో మన సాయి సమర్థులు పచ్చకర్పూరం కోరుకున్న వారిని ఆశీర్వదించారు. మన సాయి సద్గురువులు చెప్పారు అంటే అది అక్షర సత్యంగా జరుగుతుంది. బాబాగారు సచ్చరిత్రలో కూడా ఎంతోమంది బిడ్డలకు వాళ్లకు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ కష్టం తొలగిపోవడానికి ఏదో ఒక సూచన, ఒక మార్గాన్ని చూపించేవారు. కొన్నిసార్లు సాయే స్వయంగా తరలి వెళ్ళేవారు. మనము సచ్చరిత్ర చదివినప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనకి తెలుస్తాయి. మనకు బాబాగారి సమాధానము అప్పటికప్పుడు తెలియజేసేది సచ్చరిత్ర పవిత్రమైన గ్రంథం. అందుకోసమనే బాబాగారు ఎప్పుడూ కూడా సచ్చరిత్ర పారాయణ చెయ్యమని తన బిడ్డలమైన మనకు పదే పదే చెబుతూ ఉంటారు. సచ్చరిత్ర పారాయణ చెయ్యడము అంటే బాబాగారు మన ముందు ఉన్నట్లే, బాబాగారితో మన కష్టం మనం చెప్పుకుంటున్నట్లే, మనం ఏం చేయాలో బాబాగారు ఆ సచ్చరిత్ర ద్వారానే మనకి తెలియజేస్తారు. కనుక మనం ఏ సమస్యలో ఉన్నా భయపడుతూ కూర్చోకూడదు. దిగులు పడినందువల్ల మన సమస్యలు తొలగవు. బాబాగారినే మన సమస్యకు మార్గం చూపించమని అడిగినట్లయితే ఆ తండ్రి తప్పకుండా మనకి ఒక మంచి మార్గాన్ని సూచిస్తారు. ఈ గురువారం నాడు మనకి బాబాగారు చెప్పినటువంటి ఈ పనులను తప్పకుండా ఆచరించండి. మన జీవితంలో మంచి జరగాలి అని. అలాగే తులసీ దళాన్ని, పచ్చకర్పూరాన్ని పట్టుకున్న వారికి ఆ సాయి సమర్థులు చెప్పినట్లుగా వారి జీవితంలో సుఖము, సంతోషము, ఆనందము కలగాలని ప్రతి ఒక్క సాయి బంధువు కూడా అందరి కోసం బాబా గారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలని నేను కూడా మీ అందరి కోసం మన సాయి సద్గురువులను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి బాబాగారి దివ్యాశీస్సులతోటి మళ్ళీ కలుసుకుందాము. మీ అందరికీ మరొక్కసారి గురువారం శుభాకాంక్షలు. సర్వేజన సుఖినో భవంతు.